చూడాలి. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ సిద్ధాంతమైన ఆర్ చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత సిద్ధాంతమైన ఆయన ఎప్పుడూ కూడా ప్రతీకారానికి దూరమే, హింసకి కూడా దూరమే.
ప్రతీకారానికి దూరం, హింసకు దూరం, పదాలు బాగున్నాయి. బట్ వైసీపీ ఎప్పుడైతే అధికారంలోకి రావడం జరిగిందో కరకట్ట మీద ఉన్నటువంటి భవనాన్ని కూల్చింది. మొట్టమొదటి మొట్టమొదటి దాడి కూల్చివేత చంద్రబాబు నాయుడు వారి బిల్డింగ్ పైన. సో మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ మొదలయ్యే రోజే అటు వైసీపీ కార్యాలయాన్ని కూలగొట్టడం జరిగింది. సరే, అక్రమ కట్టడం కబ్జా చేశారు, పది ఎకరాలకు ల్యాండ్ తీసుకున్నారు, రెండు ఎకరాల్లో కట్టాల్సిన పది ఎకరాల కబ్జా వెనకాల ఉంది కాబట్టి కూల్ చేస్తున్నారని చెప్పేసి. ఈ అంశం ఒకటైతే, మీ పైన జరిగినటువంటి ఒక హేయమైన దాడి ఒకటైతే గనక ఏకంగా చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ఆయనను తీసుకెళ్లి అరెస్ట్ చేయడం జరిగింది, నెలల కొద్దీ జైల్లో పెట్టడం జరిగింది. ఈ రెండు అంశాలు ఒకటైతే గనక నారా లోకేష్ ని ట్రోల్ చేయడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారిని అనరాని మాటలు అనడం కూడా జరిగింది. సార్, మీరంతా ఎవరంటే బాధితులంతా కలిసి ఈ రోజు కూటమిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రోజు మీకు ప్రధానమైనటువంటి శత్రువు జగన్మోహన్ రెడ్డి. సో మళ్ళీ ఇట్లాంటివి జరగకుండా, భవిష్యత్తులో కూడా ఇట్లాంటి రాజకీయాలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి?
చర్యలు తీసుకుంటున్నారుగా చట్టపరంగా. ఇప్పుడు ఆఫీస్ మీద దాడి చేశారు, సో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. గన్నవరంలో ఏదో దాడి చేశారు, వాళ్ళు కొంతమంది పారిపోయారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఇవాళ నా కేసు మీద ఎఫ్ఐఆర్ అయింది, బహుశా దీని మీద కూడా చర్యలు ఉంటాయి. సో ఏదైనా చట్టపరంగానే చేస్తున్నారు కాబట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదే పేర్లు టైటిల్స్ ఎలా ఉన్నా that should be the policy and they are following the right steps.
So ఖచ్చితంగా మీరు అనుకున్నది మీరు చేస్తారు, బట్ చట్టపరంగా చేస్తారు.
అనుకున్నది చేయటం కాదు, చట్టపరంగా తప్పు జరిగింది, దానికి శిక్ష పడాలి. అనుకున్నది చేయటం కాదు, కావాల్సింది చేయాలి.
Thank you so much Raghuramakrishna, thank you so much.
Okay, thank you.
So మొత్తానికి ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు తన పైన జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఎట్టకేలకు ఈ రోజు కేసు ఫైల్ కావడం జరిగింది.
మళ్ళీ మీరేంటి బిగ్ టీవీ అయిపోయింది ఇందాక?
సో చట్టం తన పని తాను చేసుకెళ్తూ ఉంటుంది, బట్ ఎట్టి పరిస్థితుల్లో రివెంజ్ మాత్రం ఉండదు, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది అంటూ కూడా మాట్లాడుతున్నారు.
నేను చూడకుండా మాట్లాడా.
కెమెరామెన్ రాజుతో శ్రీకాంత్, inews, Hyderabad.
మాజీ ఎంపీ, ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యేగా.